హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చాలా ఈజీగా పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే హోటల్ స్టైల్లో పూరీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి.
ముందుగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న బఠానీలని శుభ్రంగా కడిగి ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మీడియం సైజు ఉన్న 3 దుంపల్ని ఇలా కోసి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు పక్కకి ఇలా పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో ఇలా వాటర్ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బఠానీల్ని, కోసి పెట్టుకున్న దుంపల్ని వేసి ఈ ముక్కలు కొద్దిగా మునిగేటట్టుగా వాటర్ వేసుకోవాలి. ఇలా ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసాక ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడైతే నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి పూరీ పిండిని. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఈ ఉండల్ని ఇలా ఇలా రౌండ్గా చుట్టుతూ ఒక్కొక్కటిగా పక్కకి ఇలా పెట్టుకోవాలి. మనం ఈ పూరీలు పిండితో పాముకుండా ఎంత ఈజీగా చూపించబోతున్నానండి ఈరోజు. అస్సలు పిండి అవసరం లేకుండా, అదే పొడి పిండి. ఇలా అన్నీ ఉండలుగా చుట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం పూరీలు ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. స్టవ్ని ఆన్ చేసి ఇలా కడాయి పెట్టాక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినట్టుగా కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. హీట్ అయ్యాక ఒక్కొక్క పూరిని మనం వేసుకోవాలి.
ఈజీగా ప్రిపేర్ చేస్తానన్నాను కదండి, అది దీంతోటేనండి. పూరీలు ఎంత చక్కగా దీంట్లో మనము పొడి పిండి వేయకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీన్ని ఇలా కింద పైకి ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనము చుట్టుకున్న ఉండని ఇలా పెట్టి ఇలా వేసి ఇలా ప్రెస్ చేస్తే ఒక 3-4 టైమ్స్ ఇలా ప్రెస్ చేస్తే పూరి రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఎంత చిన్నగా ఎంత క్యూట్గా చిన్న పూరి. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసాం కదండి, ఇలా ఈజీగా ఊడి వచ్చేస్తుంది. చూసారు కదండి. ఇప్పుడు మనం ఈ పూరిని ఆయిల్లో వేసుకోవాలి. ఈ పూరి మనం ఇప్పుడు ఇలా ఆయిల్లో వేసి ప్రెస్ చేసుకుంటే చూసారు కదండి ఎంత ఈజీగా పూరి పొంగిపోయిందో.
అస్సలు మనకి పామాల్సిన అవసరం ఏం ఉండదండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. చూస్తారు కదా, ఇలానే మిగతా వాటిని కూడా చేసుకోవాలి. పూరీల్ని ఇలా వేసుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్ అండి. ఇలానే ఆయిల్ రాసి ఇలా ఉండని పెట్టి ప్రెస్ చేసుకుంటే చాలండి. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. చూసారు కదండి, పూరీలు ఎంత చక్కగా పొంగుకుంటూ వస్తాయండి. అదే మనం పిండి రాసి పొడి పిండి వేసి పామి చేయాలంటే చాలా కష్టం, చాలా బిజార్ కూడా అండి, చాలా ఇబ్బంది కూడా ఉంటుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా పొంగిన పూరీలు రెడీ. ఇప్పుడు మనం స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడాక ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న 4 ఉల్లిపాయల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 2 ఉల్లిపాయలు సన్నగా తరిగానండి, ఇంకా 2 ఉల్లిపాయలు కొద్దిగా నిలువుగా తరిగానండి. అలా తరిగి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వాలి. చూసారు కదండి, ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినంత పసుపుని, కారంకి సరిపడా మిర్చి పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసాం కదండి, కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే ఆ టేస్టే వేరండి. కొద్దిగా జీలకర్ర పొడిని, కొద్దిగా ధనియా పౌడర్ని వేసి కూడా కలుపుకోవాలండి, మొత్తం కలిసేటట్టుగా. చూసారు కదండి, ఆయిల్లో అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలని వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ చేసి వేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఈ టమాటా పేస్ట్ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం తెల్లుల్ని పేస్ట్ని వేసుకుందాం. ఈ అల్లము తెల్లుల్లి పేస్ట్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు దుంపల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనం బఠానీలు ఇంకా దుంపల్ని ఉడకేసుకున్నాం కదండి ముందుగా, నేను ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసి ఇప్పుడే వేసుకోవాలండి. దింపేటప్పుడు కొద్దిగా గరం మసాలా వేసి దింపేవాళ్ళండి. అంతే, పూరి కూర సింపుల్. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో.
చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసిస్తానో. ఇప్పుడు టేస్టీగా చాలా స్మూత్గా, ఎంత స్మూత్గా ఉన్నాయో పూరీలు.